హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఇక అమ్మ వాళ్ళ ఇంటి నుంచి హైదరాబాద్ అయితే రిటర్న్లో ఉన్నాం. ఫోర్ అవుతుంది ఇప్పుడు మార్నింగ్. ఇక ఇక్కడ మధ్యలో ఆగినాము. ఇవన్నీ ఇవి ఏంటియో ఏమో నేను వీడియోలో చూసిన, అసలు వీటికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అక్కడ వీళ్ళు.
పుట్టగొడుగులు అంటారు కదా,
పుట్టగొడుగులు అంట కొంచెం పెద్దగా ఉన్నాయి, గింత గింత ఉన్నాయి ఒకటొకటి అయితే. మాకైతే ఇవి అసలు మాకు ఇవి ముట్టుకోలే బుద్ధి అవుతలేవు, అంత ఘోరంగా అనిపిస్తుంది, మెత్తగా పురుగులో అనిపిస్తుంది. ఒకటి వీక్సి ఉన్నాయి, పువ్వులు ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే అసలు నాకు ఇదేనే బుద్ధి అయితే లేదు. ఇవి వండుకుంటారో ఏం చేస్తారో అంత క్లారిటీ అయితే లేదు నాకు.
వండుకుంటారు అమ్మ, కానీ ఇంత పెద్ద అంటారు అంటారు అదే.
ఇక్కడ మా సైడు చిన్న విలేజ్ పక్కన ఇట్లా పోతుంటే ఇవన్నీ మబ్బులు కదా, మంచిగా అవి పూసినాయి. అసలు ఎందుకో వీటిని ఆపి వీడియో చూడ తీయబుద్ధి అయింది, మీకు చూపిద్దామని చెప్పేసి. నేను అక్కడ ఒక వీడియోలో చూసిన, గిత్త గిత్తనే ఉన్నాయి, పీకుతుంది ఆమె ఒక ఆమె.
అవు,
ఇవి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి అసలు. పుట్టగొడుగులేనా ఇవి? కూర చేసుకుంటారు. మేమైతే మా దగ్గర అయితే చేసుకోవాలి, మాకైతే అసలు నచ్చది. ఇగో మన పురుగులు ముట్టుకున్నట్టు అనిపిస్తుంది, అంత మెత్తగా అనిపిస్తుంది. ఇగో కొంచెం పెద్దగా ఉన్నాయి మళ్ళీ. ఇవన్నీ
ఈ లోకల్ మన వీడియో చూసినట్టయితే ఇది శనిగరం దగ్గర
వాళ్ళకి తెలుసు లొకేషన్. ఇగో ఏ అన్నీ అవే. ఇగో కొంచెం పెద్దగా పూసినాయి మళ్ళా. నేనైతే అన్నీ తెప్పుకుంటాడు వారేస్తుంది. ఇవే ఏంటంటే ఏం కూర వండుతారు వీటిని అంతటా ఉన్నాయి ఏం ముట్టుకుంటాను.
అంటే ముదిరిపోయినాయి తినరేమో అని.
అవన్నీ వీకేసిన నేనే, అవన్నీ వీకేసిన. ఇంకా అటు సైడ్ కూడా పట్టెలు ఉన్నాయి, అవన్నీ అవే
ఓ బాగానే ఉన్నాయి కానీ వీడ తినరు కావచ్చు అమ్మా, చిన్న చిన్న
తినరు. ఇవి మన దగ్గర తినరు. అవి ఒక ఆమె నేనైతే వీడియోలో చూసిన మరీ బుట్ట వీకి చేస్తాను.
వీకి తింటారేమో గింత గింత.
అవి అవే ఇవే అవి పూసి అంత పెద్దగా అయినాయి.
ఇక
ఇగో మొత్తం ఇవే.
ఏడబడితే అన్నీ ఉన్నాయి,
అటు కూడా తెల్ల తెల్ల అవే కావచ్చు, పెద్ద పెద్ద.
ఇవి అన్నీ అవే పాడైనాయి. పరి పంపరి వెళ్దాం, లేట్ అవుతా.
వెళ్దాం నాన్న. ఇగో ఇవి ఇవి ఇప్పుడే ఇప్పుడే విచ్చుకున్నది ఇవి.
అవన్నీ వీకేసుడేనా?
ఇవి ఎందుకు ఇవి మరి? ఇలా ఏమో ప్రోటీన్స్ ఉంటాయి అనుకుంటా, కామెంట్ చేయరు మీకు తెలుస్తానైతే. ఈ హైదరాబాద్లో అయితే వీటికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అవును, అవి చిన్న చిన్నగా ఉన్నాయి, జర బాగున్నాయి.
గట్టిగా ఉందా?
ఏదో మంచిగా మన పన్నీర్ లాగా అనిపిస్తుంది.
అవు.
ఇవైతే మేము ఎప్పుడు ట్రై చేయలే. అవి తింటే కూడా ఏమి ఉపయోగాలు కూడా తెలియదు నాకైతే. మస్తు చలి పెడుతుంది అసలు మార్నింగ్ టైంలో, జమ్మి చెట్టు అది.
మైదాకు ఇదేంటి జమ్మి షెట్ట? మైదాకు మైదాకు అంటే కానీ గడ పొంగ పొంగ దొరికితే తీసుకుందాం.
నేను అవ్వాలి ఇంటికాడ పట్టాను
ఊరు అంతేనా?
అంటే గిట్ల వీకేసిన కంప్లీట్ పట్టు.
ఇక పోదాం, లేట్ అవుతుంది ఫ్రెండ్స్. సెవెన్ కల్లా హైదరాబాద్లో ఉండాలి, ఎందుకంటే మా పాప కాలేజీ కదా. ఆమెను చూసి కాలేజీ పోతే జర తృప్తి అవుతుంది. ఇక మేము పోయే మేము పోయే వరకు ఆమె పోయిందంటే కూడా అదొక ఫీలింగ్, కనిపించలేదు కనిపించలేదు అని అనిపిస్తుంది. అందుకని ఇక మా వరుణ్ తేజ్కి అయితే వాళ్ళ అమ్మమ్మ ఎట్లా టవలు, కోటు. బాయ్, వెళ్తున్నాం ఇక.
వాళ్ళిద్దరికి చెరో కోటు, నాకు నాకేమో ఏం కాదు ఏం కాదు, మీరు దొరుకుంటేనే బాగుంది.
నువ్వేమో ఖాళీ, నేను నువ్వు వేసుకో అని చెప్తున్నా నేను,
వాటికి కళ వచ్చింది
నువ్వేమో వేసుకుంటలేవు. మరి మార్నింగ్ టైం కదా, జర ఫైవ్ అయితే తెల్లారు, ఫోర్ అవుతుంది కదా.
మంచిగా.
సో వరుణ్ తేజ్ కూడా పోగానే స్కూల్కి పోను, వాళ్ళ నాన్న దోశ తీసుకొస్తాడు, తిని వెళ్ళిపోతాడు.
పోతా
నిన్ననే డుమ్మా అయింది.
పునాది తీయాలి అవన్నీ.
ఎందుకంటే అది స్టార్టింగ్ స్టార్టింగ్ డుమ్మాలు అయితే ఎట్లా నాన్న జూలైలో ఏందిరా బాయ్ అబ్బా, లేట్గా పోతుంది, టైం లైనింగ్ పంపించేసి
ఫస్ట్ డుమ్మాలు ఫస్ట్ డుమ్మాలు అని రండి.
వెళ్ళాలి. ఇంకా వీడియో ఆపుతూనే వెళ్తాం, లేట్ అవుతుంది లేకుంటే.
సరే
ఇంత పొద్దున వెళ్ళి కూడా మళ్ళీ వేస్ట్. బాయ్. బోనాల వీడియోలు అయితే ఒకటి కూడా వేయలేదు, ఊరికి వచ్చినాం కానీ ఎందుకో నా ఫోన్ అంత బాగాలేకుండే పిల్లల ఫోన్ తెచ్చుకున్నా నేను.
ఓకే ఫ్రెండ్స్, బాయ్
ఇక తమరు గారు లేరు. నిన్న అమ్మ వాళ్ళు ఊళ్ళో ఆషాఢం బోనాలు చేసిర్రు పోషమ్మ తల్లికి, ఊర గ్రామ దేవతకు చేస్తారు కదా, అవి చేసిర్రు. అందుకోసమైనా అయితే ఊరికి వచ్చినాము, హైదరాబాద్ వెళ్తున్నాము. బాయ్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోర్రి మా ఛానల్ని అయితే, మా వీడియోస్ అందరూ లైక్ చేయండి. బాయ్.
బాయ్ చెప్పు వరుణ్.
ఎంత బాగుంది లొకేషన్ చీకట్లోనైనా.